పార్వతీపురం మన్యం జిల్లాలోని మాజీ మంత్రి అంబాటి రాంబాబు చేసిన వ్యాఖ్యలపై రాష్ట్ర మంత్రి సంధ్యరాణి తీవ్రంగా స్పందించారు పార్వతీపురం మన్యం జిల్లా మంత్రి సంధ్యారాణి నివాసంలో నిర్వహించిన ప్రెస్ మీట్ లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై అంబాటి రాంబాబు చేసిన దుష్ప్రసారణ ఆమె తీవ్రంగా ఖండించారు చంద్రబాబు నాయుడు తిడుతున్నాడంటూ మంత్రి తీవ్ర తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబుపై ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమానష్టం అని ఆమె ప్రశ్నించారు మాట్లాడే తీరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నూట సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడిపోయేలా చేసిందని విమర్శించారు ఇక ముఖ్యమంత్రికి బహిరంగ క్షమాపణ చెప్పాలని మంత్రి సంధ్యారాణి డిమాండ్ చేశారు అవి మనుషులు మాట్లాడే మాటల అంబటి నువ్వు మనిషివా రాక్షసుడివా నీ వ్యాఖ్యలు ఏంటి అసలు ఏం మాట్లాడుతున్నావు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన ఒక వ్యక్తిని బూతులు మాట్లాడతావా అంటే మీకు గత ఐదు సంవత్సరాలు బూతులు మాట్లాడితే చెల్లిందని కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆ రాక్షస లాంగ్వేజ్ ఏంటి నీ భాష ఏంటి బహిరంగంగా చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణ చెప్పు లేకపోతే ఈ రోజు నీ ఇంటికి వచ్చారే మహిళలందరూ చెప్పులతో కొట్టడానికి అలా పుట్టించుకోని అనుకుంటున్నావా మీకు సిగ్గు రాలేదా నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండుకి పడిపోయారే ఎందుకు పడిపోయారో తెలుసా మీకు మీ లాంగ్వేజ్ వల్ల మీ బాడీ లాంగ్వేజ్ వల్ల మీ డ్యాన్సుల వల్ల మీ తైతక్కల వల్ల మీ బూతుల వల్ల ఈరోజు పదకొండు సీట్లున్న మీరు ఈరోజు కూడా మీకు బుద్ధి రాలేదు మీకు ఈరోజు మీరు మాట్లాడుతున్న మాటలు కల్తీ జరిగింది ప్రసాదంలో అని అందరూ చెప్పుకుంటుండగా మీరు మాత్రం కాదంటున్నారు సిట్టే డైరెక్ట్ గా కల్తీ జరిగింది పాలు లేకుండా నెయ్యి ఎక్కడొచ్చింది అని అడిగారు కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్నే మీరు కల్తీ చేయగాలేంది మనుషులంటే తప్ప ఎవరైనా మాట్లాడితే తప్ప మీకు ధైర్యం ఉంటే దానికి సమాధానం చెప్పండి అంతేగాని మీరు సమాధానం చెప్పలేక హద్దులు మీరి చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడుతున్నావు తస్మాత్ జాగ్రత్త చంద్రబాబు నాయుడు గారు వయస్సు అనుభవం ఆయన క్రమశిక్షణ ఆయన నిబద్ధత ఆయన విజనరీ నీకుందా తైతక్కలాడుతావు బయట నువ్వు మాట్లొచ్చా నీకు అసెంబ్లీలో లాస్ట్ టైం ఏం మాట్లాడావు గుర్తుందా నీకు నేను సభ్యత ఉన్న దాన్ని కాబట్టి ఆ మాటలు మేము బయటకు మాట్లాడలేము మళ్లీ చెప్తున్నాను బహిరంగంగా ఏ నోటితో అయితే నువ్వు చంద్రబాబు నాయుడు గారిని తిట్టావో అదే నోటితో చంద్రబాబు నాయుడు గారిని క్షమాపణ చెప్పకపోతే నువ్వు బయటకు వచ్చి